Welcome back to our channel. So ఎన్నికలకు ముందు సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపే అండ్ కాంగ్రెస్ సెకండ్ లీడింగ్ ఇచ్చింది. మరి ఎగ్జిట్ పోల్స్ ఎటు చెప్తున్నాయి చెప్పాలి. అయితే ఎగ్జిట్ పోల్స్ కంటే ముందు మనం గత బై ఎలక్షన్స్ చూసుకున్నా లేదంటే జనరల్ ఎలక్షన్స్ చూస్తే ఈసారి ఓటింగ్ శాతం అనేది పెరిగింది, forty seven point seven percent ఉంది. సో అది ఒక వన్ పర్సెంట్ అటు ఇటుగా కూడా పెరిగేవచ్చు, కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాటడం అంటే ఇదే బై ఎలక్షన్లో మొదటిసారి అని చెప్పొచ్చు. So okay done. So ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి చూద్దాం. సో ఈ ఎగ్జిట్ పోల్ ఇచ్చింది ఆపరేషన్ చాణక్య. సో ఆపరేషన్ చాణక్య తెలంగాణకు సంబంధించిన పార్టీలో ఎవరు గెలుస్తారు అంటే ఇక్కడ Congress party wins by elections అనే ఎగ్జిట్ పోల్ ఇస్తుంది. అండ్ నెక్స్ట్ మనం నాగన్న సర్వే చూద్దాం. అయితే ఇక్కడ నాగన్న సర్వేలో B J P Lankala Deepak Reddy eight point seven one percent and Congress Naveen Yadav forty seven point eight four పర్సెంట్తో లీడింగ్లో కనిపిస్తున్నాడు. అండ్ ఇక్కడ B R S Maganti Sunitha Gopinath forty one point four six పర్సెంట్తో second ప్లేస్లో ఉన్నారు. అండ్ అదర్ అండ్ ఇండిపెండెన్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు, ఎందుకంటే కేవలం by election war Congress versus మనకి బీఆర్ఎస్గానే ఉంది. అండ్ ఇక్కడ స్మార్ట్ పోల్ సర్వే అనేది ఇచ్చింది. అయితే స్మార్ట్ పోల్ సర్వే మనం చూస్తుంటే అన్ని డివిజన్స్లో ఎంత ఓటింగ్ శాతం పెరిగింది అనేది కూడా, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంత ఓటింగ్ అయ్యింది అనేది. సో షేక్పేట్ చూస్తే seventy four seventy four thousand two hundred and ninety six members ఓటింగ్లో పాల్గొన్నారని చెప్పేసి ఈ సర్వే చెప్తుంది. అయితే ఈ సర్వేలో ఎవరు లీడింగ్లో ఉన్నారు అనేది చూద్దాం. ఎందుకంటే గతంలో మనం చూసిన సర్వేస్ అన్నీ కూడా మనం బీఆర్ఎస్ లీడింగ్ ఇచ్చారు అండ్ కాంగ్రెస్ సెకండ్ లీడ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కంప్లీట్గా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా మారిపోయినాయి. అయితే రెండు రోజుల్లో ఎగ్జిట్ పోల్స్ మారిపోవడం అనేది అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఓటింగ్ శాతం పెరగడం అండ్ దాంతోపాటు ఆ ఓటింగ్ శాతం కాంగ్రెస్ వైపు ఉన్నట్టు చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి స్మార్ట్ పోల్ సర్వే చూస్తుంటే ఇగో ఇక్కడ పర్సంటేజ్ ఇచ్చేసిండ్రు. కాంగ్రెస్కి వచ్చేసి forty eight point two percent and B R S second లీడ్లో forty two point one పర్సెంట్గా అండ్ బీజేపీ వచ్చేసి seven point six and others seven two point one పర్సెంట్గా స్మార్ట్ పోల్ సర్వే అయితే ఎగ్జిట్ పోల్స్ని ఇచ్చేసింది. సో స్మార్ట్ పోల్ సర్వేలో కూడా మనం చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంది అండ్ కాంగ్రెస్ they Naveen Yadav గెలుపు పక్కా అని కూడా స్మార్ట్ పోల్ సర్వే చెప్తుంది. అండ్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి జనం సాక్షి కూడా ఒక సర్వే ఎగ్జిట్ పోల్స్ మనకు కనిపిస్తుంది. సో ఇందులో forty five to forty eight percent తోటి కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని సర్వే చెప్తుంది. అండ్ బీఆర్ఎస్ సెకండ్ లీడ్లో ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫోర్ పర్సెంట్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అండ్ దాంతోపాటు బీజేపీ సెవెన్ నుంచి టెన్ పర్సెంటేజ్ కూడా ఉండే అవకాశం ఉంది అని జనం సాక్షి సర్వే చెప్తుంది. సో ఇట్లా సర్వేస్ అన్నీ కూడా మనం చూస్తుంటే కాంగ్రెస్ వైపే చూస్తున్నాయి. నాగన్న సర్వే కావచ్చు, స్మార్ట్ పోల్ సర్వే కావచ్చు అండ్ జనం సాక్షి సర్వే కావచ్చు, వీటన్నిటిలో కూడా. అయితే వీటికి ఒక భిన్నంగా నేషనల్ ఫ్యామిలీ ఒపీనియన్ సర్వే మనం చూస్తున్నాం. సో ఈ సర్వే మాత్రం మనకు చూస్తుంటే మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ లీడింగ్లో forty eight point two one పర్సెంట్తో BRS లీడింగ్గా ఉండే అవకాశం అండ్ బీఆర్ఎస్ఏ గెలిచే అవకాశం ఉంది అని ఇక్కడ నేషనల్ ఫ్యామిలీ ఒపీనియన్ సర్వే అనేది చెప్తుంది. సో ఇట్లా మొత్తానికైతే సర్వేలో ఒక మాట చెప్తుంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ మాత్రం పూర్తిగా మారిపోయినాయి. సో ఎగ్జిట్ పోల్స్ ఒక ఏడు ఎగ్జిట్ పోల్స్ మనం సర్వేలు చూస్తుంటే ఆ ఏడు ఎగ్జిట్ పోల్స్లో దాదాపు ఐదు ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మన కాంగ్రెస్ వైపే చూసే పరిస్థితి. అండ్ that leading కూడా పెద్ద రెండింటి మధ్యలో డిఫరెన్సియేషన్ లేదు. అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ప్లస్ are minus టూగా ఇస్తున్నారు. ఇన్ క్లాస్ ప్లస్ are minus టూగా ఇచ్చినప్పుడు సో కాంగ్రెస్కి మైనస్ టూ అయినప్పుడు ఆ ఓటింగ్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అట్లా ప్లస్ are two minus ఇచ్చినా అక్కడ ఫార్టీ సెవెన్ పర్సెంట్ బీఆర్ఎస్కి ప్లస్ అయినా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తోటి సెకండ్ పొజిషన్లో ఉంటుంది తప్ప విన్ అయ్యే అవకాశం లేదు అని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో చూద్దాం ఈ ఎగ్జిట్ పోల్స్ నిజమా, ఎంతవరకు ఈ ఎగ్జిట్ పోల్స్ సక్సెస్ అవుతాయి అనేది ఇంకో రెండు రోజులు ఎదురు చూడాల్సిందే.